పనులు తగ్గిపోయి జీన్స్ గార్మెంట్ రంగంపై ఆధారపడి పనిచేసే కార్మికుల నెలవారీ ఆదాయం భారీగా కోతపడింది. ముఖ్యంగా స్టీమ్ ఐరన్ చేసే కార్మికులు గతంలో రోజుకు 500 ప్యాంట్లు ఐరన్ చేసేవారు. ప్రస్తుతం పని తగ్గిన కారణంగా రోజుకు 250 నుండి 300 ప్యాంట్లు మాత్రమే ఐరన్ చేస్తున్నట్లు రాయదుర్గం పట్టణంలోని పలువురు స్టీమ్ ఐరన్ కార్మికులు గురువారం సాయంత్రం తెలియజేశారు. కూలీ రేట్లు కూడా తమకు ఏమాత్రం గిట్టుబాటు కావడం లేదని పలువురు కార్మికులు తెలిపారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా తమకు చేతినిండా పని దొరికేలా చూడాలని విజ్ఞప్తి చేశారు.
నేను 4 గంటల పని చేస్తున్నాను.
ఏం చేసేది?
ఇదే ఐరన్ చేస్తున్నాను పని. బసవరాజు, నేత్రపల్లి పల్లె నెలే వచ్చి చేస్తున్నాము. పని చాలా తక్కువైపోయింది. ఏం అప్పుడు ముందున్నట్లు లేదు ఇప్పుడు. 300 అంటే ఓవరు. యూనిఫార్మ్ అప్పుడు 3000 చేస్తుంది, ఇప్పుడు 2 1800 అంటే ఎక్కువ అయిపోయింది.
వారానికి ఎంత చేస్తుంటే ఇప్పుడు?
అప్పుడు ఉండే పని ఇప్పుడు లేదు.
ఏం ఎందుకని తగ్గింది?
ఏం తగ్గిపోయింది అంతే. అది యూనిఫార్మ్ అనేది ఉరవే లేదు.
ఇప్పుడు ఈ పని మానేస్తున్నారని చెప్తున్నారు ప్రజలు.
మానేసేది ఇంక ఇట్లుంటే ఇంకెట్లయితుంది? పని మానేసేదే. పని మానేసి వేరే పని చూసుకోవాలి అంతే.
ఖర్చులు ఎట్లున్నాయి?
ఖర్చులు దినము 100 రూపాయలు, 100 రూపాయలు పోతుంది పెట్రోల్ వచ్చేకి పోయేకి. ఈడ వచ్చేది 300 రూపాయలు అవుతుంది. ఇంక దాంట్లో ఇంకా మాకేం గిడుతుంది? ఇంక పనులు లేవనేది ఇదే పని చేసుకునేదాన్ని. కరెంట్ ఉంటేనే పని. కరెంట్ ఉంటే కరెంట్ అంతేగా అంతే ఉంటుంది కరెంట్ కూడా.
ఇప్పుడు మీది అంటే పీస్ వర్క్నా?
పీస్ వర్కే. మాకు ఒకటి 10 పైసలు ఇస్తాడు అంతే. 20 పైసలు ఇస్తున్నాడు.
ఒక ప్యాంటుకి?
ఓ ప్యాంటుకి 20 పైసలు ఇస్తాడు.
ఒక ప్యాంటుకి 20 పైసలు ఐరన్ చేస్తారు.
ఒకటి 20 పైసలు ఇస్తాడు.
1.20. రోజుకి ఎన్ని చేస్తావు?
రోజుకు 300 చేస్తున్నాం. పని ఫుల్ ఉంటే ఒక 500 చేస్తాము. పని లేదు కదా, 300 ఖర్చులకి దానికి సరిపోతుంది. పని మాకు బాగా కావాలని కోరుకుంటాము. కరెంటు పని మాకు పని ఇంప్రూవ్ అవ్వాలా, కరెంటు బాగుండాలి. బయట అందరికి ఇస్తారు కదా 10 10,000, మాకు ఇస్తే గార్మెంట్ ఫీల్డ్కి బాగుంటుందని మేము కోరు.
నా పేరు గంగాధర్ సార్. మాది ఇదే ఊరే. నేను దాదాపుగా ఇది పని చేయడం వలన 12 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. రొంత రేట్లు రొంత తక్కువ, గిట్టుబాటు అవ్వడం లేదు.
రోజుకి ఎన్ని చేస్తావు?
రోజుకు వచ్చేసి ఓ 300, 250 పీసులు డైలీ.
గతంలో ఎట్లుండింది పని, ఇప్పుడు ఎట్లుంది?
గతంలో బాగుండే పని. ఇది ఈ మధ్య ఈ సంవత్సరంలో చాలా తక్కువ అయిపోయింది పని.
పని తగ్గిందా?
చాలా తగ్గింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.